అందరికీ నమస్కారం. దైవం తర్వాత మరో దైవం ఎవరు అంటే ఖచ్చితంగా కన్న తల్లే అని చెప్పాలి. ఇంకా చెప్పాలి అంటే దైవం కంటే ఎక్కువ తల్లి. ప్రపంచంలో అన్ని ప్రాణాలకి దేవుడు ఇచ్చిన ఒక గొప్ప వరం అమ్మ. అందుకే ఏమిచ్చినా తల్లి రుణం తీర్చుకోలేము అంటారు. అలాంటిది పరశురాముడు తన కన్న తల్లినే గొడ్డలతో నరికి చంపేశాడు. అసలు పరశురాముడు తన కన్న తల్లిని ఎందుకు చంపాడు, దాని వెనుక ఉన్న కథ ఏమిటి అనే విషయాలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా ఇవ్వండి. ఇక విషయానికి వస్తే, పూర్వం Jamadagni అనే ఒక గొప్ప మహర్షి ఉండేవారు. ఆ మహర్షి భార్య పేరు renuka devi. ఒకరోజు Jamadagni మహర్షి పూజ చేసుకునేందుకు తన భార్య అయిన renuka devi ని గంగాజలం తీసుకురమ్మని ఆజ్ఞాపించారు. ఆమె గంగాజలం కోసం నదికి బయలుదేరి వెళుతూ ఉండగా ఎంత మాత్రం ఆలస్యం చేయవద్దని, పూజకు సమయం మించిపోకుండా గంగాజలాన్ని త్వరగా తీసుకుని రమ్మని చెప్పి చెప్పారు. భర్త చెప్పిన విధంగా renuka devi పూజకు నీరు తెచ్చేందుకు గంగానదికి వేగంగా చేరుకుంది. గంగమ్మకు నమస్కరించి ఆ తర్వాత కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా గంధర్వులు కనిపించారు. వారిలో చిత్రరథుడనే ఒక గంధర్వుడు అప్సరసలతో జలక్రీడలాడుతూ కనపడతాడు. ఆ సన్నివేశం చూసిన renuka devi ఆశ్చర్యానికి అంతు లేకుండా పోయింది. దానికి కారణం అటువంటి ఆనందకరమైన దృశ్యాన్ని తను ఎప్పుడూ చూడలేదు. అందువల్ల కొంతసేపు ఆ దృశ్యాన్ని తిలకిస్తూ మైమర్చిపోయింది. ఇలా కొంత సమయం గడిచిన తర్వాత renuka devi కి తన భర్త చెప్పిన మాటలు గుర్తుకు వచ్చి ఉలిక్కిపడి వెంటనే గంగాజలాన్ని పాత్రలోకి తీసుకొని ఆలస్యమైనందుకు భయం భయంగా ఆశ్రమం చేరుకుంది. వణుకుతూ ఉన్న చేతులతో గంగాజలాన్ని తన భర్త అయిన Jamadagni మహర్షి ముందు ఉంచింది. అది గమనించిన Jamadagni మహర్షి భార్య మొహంలో భయాన్ని చూసి ఆలస్యం అవ్వడానికి గల కారణం ఏమిటి అని తన దివ్య దృష్టితో అంతా జరిగినదంతా తెలుసుకుని విపరీతమైన ఆగ్రహంతో రగిలిపోతూ తన కుమారుడైన పరశురాముణ్ణి పిలిచి, ఈ చంచల మనస్కురాలిని ఒక్క వేటున నీ గొడ్డలతో నరికి చంపేయని చెప్పి ఆజ్ఞాపించారు. పరశురాముడి ఆయుధమైన గొడ్డలి చాలా శక్తివంతమైనది. ఎందరో మంది క్షత్రియులను ఆ గొడ్డలతో నరికి చంపాడు పరశురాముడు. కానీ renuka devi తన తల్లి కావడంతో ఆమెను చంపలేక తన తండ్రి మాటలు వినబడనట్లుగా నిశ్శబ్దంగా నిలబడి ఉండిపోయాడు. కానీ Jamadagni కి కోపం మరింత ఎక్కువై, పరశురామ, చెప్తున్నది నీకే, వెంటనే నీ గొడ్డల్ని తీసుకొని మీ అమ్మని నరికే, అలాగే మిగిలిన సోదరులను కూడా నరికే అని చెప్పి ఆజ్ఞాపించాడు. మిగిలిన సోదరులను నరికివేయడానికి గల కారణం ఏమిటి అంటే, తమ తల్లిని చంపమని Jamadagni మహర్షి వారిని ఆజ్ఞాపించగా వారు తమ తల్లిని చంపి ఆ పాపము మూట కట్టుకోలేమని చెప్పి చెప్తారు. తన మాటకు ఎదురు చెప్పినందువల్ల Jamadagni కి విపరీతమైన కోపం వచ్చింది. అందువల్ల పరశురాముణ్ణి తన తల్లితో పాటుగా సోదరులను కూడా నరికి వేయమని చెప్పి ఆజ్ఞాపించాడు. కొంత సమయం ఆలోచించి తన తండ్రి తపశ్శక్తి తనకు తెలుసు కాబట్టి పైకి లేచి ఇక ఏమీ ఆలోచించకుండా తన కన్న తల్లిని సోదరులను తన గొడ్డలతో నరికి చంపాడు పరశురాముడు. ఆ దృశ్యం చూసిన Jamadagni మహర్షికి కోపం చల్లారి ఎంతో సంతోషం కలిగి తన కొడుకు తన ఆజ్ఞను శిరసావహించాడు. తల్లి అని కూడా చూడకుండా నేను చెప్పినట్లు చేశాడు. అందుకే పరశురామ ఏదైనా వరం కోరుకో అని చెప్పి అంటాడు. వెంటనే తండ్రి మాటలు విన్న పరశురాముడు క్షణం ఆలస్యం చేయకుండా, తండ్రి దయచేసి నా అమ్మని నా సోదరులను బ్రతికించండి, అంతకంటే నాకు ఇంకేమీ అవసరం లేదు అని చెప్పి అన్న మాటలకు తన కుమారుడి యొక్క మంచితనాన్ని గ్రహించి Jamadagni తదాస్తు అని చెప్పి అంటాడు. అలా అన్న వెంటనే renuka devi తన సోదరులు పునర్జీవితులయ్యారు. కానీ పరశురాముడికి మాత్రం సంతోషం కలగలేదు. బాధ దుఃఖంతో మనసులో రగిలిపోయాడు. దానికి కారణం ఒక స్త్రీని, అందులోని తన కన్న తల్లిని చంపినందుకు తనకు పుట్టగతులు ఉండవు అనుకుని ఆ పాపాన్ని ప్రక్షాళన చేసుకోవడానికి అన్నీ వదిలేసి సర్వసంగ పరిత్యాగిలా కొండల్లోకి వెళ్ళి ఘోరమైన తపస్సు ప్రారంభించాడు పరశురాముడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.